దేశభక్తులకు స్ఫూర్తి నేతాజీ. నా ఆశ, శ్వాస, పోరాటం భరతమాత దాస్య శృంఖలాలు తెంపటమే. సంపూర్ణ స్వాతంత్రం తప్ప వేరే ఆలోచన లేదు. ప్రపంచంలో నేను ఎక్కడ ఉన్నా, ఎవరితో కలిసినా ఈ విషయంలో నేను ఎవ్వరికీ సంజాయిషీ ఇచ్చే అవసరం లేదు. నా దేశ ప్రజలకి ఈ విషయం బాగా తెలుసు. ఇది ఒక ప్రజానాయకుడు, ప్రజలు గౌరవంగా నేతాజీ అని పిలుచుకునే సుభాష్ చంద్రబోస్ తనపై మూర్ఖపు ఆరోపణ చేస్తున్న ఎర్ర మేధావులకి ఇచ్చిన సమాధానం. జనవరి ఇరవై మూడు నేతాజీ జయంతి. ఈ దేశాన్ని పరిపాలించాలని ఉవ్విళ్ళూరిన బ్రిటిష్ వాళ్ళు హడావిడిగా ఇక్కడి నుంచి తప్పుకోవడానికి ఖచ్చితమైన కారణం నేతాజీయేనన్నది నిర్వివాదాంశం. ఆజాద్ హింద్ ఫౌజ్ దెబ్బకు బ్రిటిష్ సామ్రాజ్యం అస్తమించింది. ఆయన జీవితం మొత్తం పోరాటమే. ప్రపంచ స్థాయి నాయకుల సరసన ఎన్నతగ్గ నాయకుడు. ఎటువంటి అధికార లాంఛనాలు లేకున్నా ఏ విదేశం వెళ్ళినా దేశాధిపతి స్థాయిలో గౌరవం అందుకున్న ఏకైక నాయకుడు. బ్రిటిష్ వారు విశాల భారతదేశంపై అజమాయిషీ కోసం ఇప్పుడు మనం ఐఏఎస్ అని పిలుస్తున్న దేశవ్యాప్త సర్వీసు ఐసీఎస్ కోసం ఇంగ్లాండ్లో ఒక పరీక్ష పెట్టేవారు. అలాంటి కఠినమైన పరీక్షను కేవలం ఎనిమిది నెలల పాటు చదివి అలవోకగా నాలుగవ ర్యాంకర్గా నిలిచారు సుభాష్ చంద్రబోస్. కానీ విదేశీయుల కింద పనిచేయడం ఏమిటి అనిపించి మంచి జీతం, హోదా ఉండే అటువంటి అవకాశాన్ని తృణప్రాయంగా వదులుకున్నారు. మా పాలన మేం చేసుకుంటామని ప్రకటించారు. మాండలే జైలులో ఆయనను బంధించినప్పుడు హిందువులు పూజ చేసుకునే హక్కు కోసం బోస్ పోరాడారు. దుర్గా పూజను ఒక హక్కుగా ఆయన పేర్కొన్నారు. దుర్గా పూజ అంటే అమ్మను పూజించినట్టు, మాతృభూమిని పూజించినట్టు అని నేతాజీ స్పష్టం చేశారు. ఇంటి బయట ఇరవై నాలుగు గంటల నిఘా ఉండగా అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఎక్కడో బెర్లిన్లో నేతాజీ ప్రత్యక్షం కావడం ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన ఘట్టం. దాదాపు పది రోజుల పాటు నేతాజీ ఇంట్లోనే ఉన్నారు అనే భ్రమని కలిగించి బ్రిటిష్ అధికారుల కళ్లల్లో కారం కొట్టడం ఆయన వ్యూహ రచనా పటిమకు నిదర్శనం. రేడియో ఉపయోగాన్ని గుర్తించి రేడియో ప్రసంగాల ద్వారా ఆయన దిశానిర్దేశం చేసేవారు. స్వాతంత్ర్యం ఒకరు ఇచ్చే భిక్ష కాదు, అది యుద్ధం చేసి సాధించుకోవాల్సిన హక్కు అని ఎలుగెత్తి చాటిన నాయకుడు నేతాజీ.
మొట్టమొదటి స్వాతంత్ర భారత ప్రభుత్వాన్ని అండమాన్లో ఏర్పాటు చేశారు. యావత్ భారతావనిలో బ్రిటిష్ వారు నిరంతరం భయపడింది నేతాజీ గురించే. గూఢచర్యం చేసింది ఆయన మీదే. దొంగ కేసులు వేసి మోసపూరితంగా ఆయనను నిర్బంధించి జైలు పాలు చేసి ఆయనకు చెడ్డ పేరు తేవాలని ఆనాటి బ్రిటిష్ వారు, స్వాతంత్ర భారతంలో పాలకులు ఎంతగా ప్రయత్నించినా ఆయన ఎందరో దేశభక్తులకు ఆదర్శంగా నిలిచారు. స్ఫూర్తిని ఇస్తూనే ఉన్నారు. మాతృభూమి దాస్య శృంఖలాలను తుత్తునియలు చేసిన వీర ఖడ్గం నేతాజీ. నేతాజీ వల్లనే, ఇండియన్ నేషనల్ ఆర్మీ పోరాటం వల్లనే, వారి విజయాల వల్లనే బ్రిటిష్ వారి వెన్ను వణికి స్వాతంత్ర ప్రకటన చేశారు అని డాక్టర్ అంబేద్కర్ అన్నారు. ఇది నిర్వివాదాంశం.